భారతదేశ పార్లమెంట్లో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానకర పదజాలంతో మాట్లాడిన కేంద్ర హోమ్ మినిస్టర్ తక్షణమే తన పదవికి రాజీనామా చేయాలని ఐఎల్పీ రాష్ట్ర అధ్యక్షులు దాసరి సుందరం డిమాండ్ చేశారు. గురువారం ఒంగోలు మంగమూరు రోడ్లోని మూడు బొమ్మల సెంటర్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించి అనంతరం ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా దాసరి సుందరం మాట్లాడుతూ పార్లమెంటు నిండు సభలో అంబేద్కర్ గారిని అవమానించిన హోమ్ మినిస్టర్ను వెంటనే రాజీనామా చేయాలని, క్షమాపణలు చెప్పాలని దాసరి సుందరం డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఐఎల్పీ రాష్ట్ర సహాయ కార్యదర్శి కె వరప్రసాద్, జిల్లా కార్యదర్శి దాసరి సంగీతరావు, ఆపరేటర్ వెంకటేశ్వర్లు, దళిత గిరిజన హక్కుల పరిరక్షణ సమితి జిల్లా అధ్యక్షులు ఆర్ వెంకటేశ్వర్లు, లక్ష్మీరెడ్డి, సుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
ఖండించండి అమిత్ షా వ్యాఖ్యలను వెంటనే ఖండించండి. అంబేద్కర్ని తోలనాడిన అమిత్ షాని రాజీనామాను వెంటనే రాజీనామా చేయాలి. అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. హోమ్ మినిస్టర్ అమిత్ షా వెంటనే అంబేద్కర్ గారిని అవమానించిన అమిత్ షా రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి. హోమ్ మినిస్టర్ రాజీనామా చేయాలి. చేయాలి చేయాలి. హోమ్ మినిస్టర్ రాజీనామా. Down down Home Minister, down down Amit Shah, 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 down down Amit Shah. Arrest చేయాలి వెంటనే, రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. కేంద్ర రాజీనామా చేయాలి. అంబేద్కర్ అవమానించిన కేంద్ర మంత్రి అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. మంత్రి పదవికి అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. ఓని అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. హోమ్ మినిస్టర్ అమిత్ షా వెంటనే జోహో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఖండించండి అమిత్ షా వ్యాఖ్యలను, ఖండించండి దుర్మార్గ వ్యాఖ్యలను.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్. రాజీనామా చేయాలి నరేంద్ర మోడీ, అమిత్ షా వెంటనే. రాజీనామా చేయాలి హోమ్ మినిస్టర్ అమిత్ షా వెంటనే. రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే. రాజీనామా చేయాలి కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా వెంటనే. రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే. అరెస్ట్ చేయాలి హోమ్ మినిస్టర్ అమిత్ షా వెంటనే. అరెస్ట్ చేయాలి హోమ్ మినిస్టర్ వెంటనే. అరెస్ట్ చేయాలి హోమ్ మినిస్టర్ వెంటనే. రాజీనామా చేయాలి హోమ్ మినిస్టర్ పదవికి అమిత్ షా. రాజీనామా చేయాలి హోమ్ మినిస్టర్కి అమిత్ షా వెంటనే. రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే. రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే. వెంటనే రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఖండించ ఖండించండి బీజేపీ తప్పుడు విధానాలను. Down down home minister Amit Shah, down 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 Amit Shah. రాజీనామా చేయాలి హోమ్ మినిస్టర్ అమిత్ షా వెంటనే. రాజీనామా చేయాలి హోమ్ మినిస్టర్ అమిత్ షా వెంటనే. రాజీనామా చేయాలి హోమ్ మినిస్టర్ వెంటనే. అంబేద్కర్ తులగరాని మాట్లాడినట్టు అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. అంబేద్కర్ తులకనగా మాట్లాడి అమిత్ షా వెంటనే. జోహార్.
ఒంగోలు మంగమూరు రోడ్లో ఉన్నటువంటి మూడు బొమ్మల సెంటర్ వద్ద పార్లమెంట్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చులకన భావంతో మాట్లాడినటువంటి అమిత్ షాని తక్షణం హోమ్ మినిస్టర్ పదవి నుండి తొలగించాలని ఇండిపెండెంట్ లేబర్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. నా పేరు దాసరి సుందరం, ఇండిపెండెంట్ లేబర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో అనేక హక్కులు కల్పించారు. ఆ హక్కులు మానవులు, మనుషులు ఆ విధంగా ఎవరి మతాన్ని, ఎవరి దేవతలు ఎవరైనా కొలుచుకోవచ్చు అనేటువంటి ఇరవై ఐదు యాక్ట్ ప్రకారం ఆ చట్టాన్ని తీసుకొచ్చాడు. అలాంటి మహానుభావుణ్ణి భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని హేళనగా మాట్లాడటం అనేది ఈ ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్తు, హిందూ మత ఉన్మాద సంస్థలు వచ్చినటువంటి అమిత్ షా కానీ నరేంద్ర మోడీ కానీ ఆ విధంగా సమర్థించుకోవటం అనేది కూడా అత్యంత దారుణంగా ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు పార్లమెంట్లో భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారిని అవమానించినందుకు నిరసనగా యావత్ భారతదేశంలో కాకుండా అత్యున్నతమైన పార్లమెంట్లో కూడా ఆ విధంగా నరే నరేంద్ర మోడీ కానీ అలాగే హోమ్ మినిస్టర్ కానీ ఖచ్చితంగా హోమ్ మినిస్టర్ని తన పదవికి రాజీనామా చేయనని డిమాండ్ చేస్తూ ఉన్నారు. అలాగే భారతదేశ వ్యాప్తంగా కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇది తోట ఆగదు. ఈ దేశంలో ఉన్నటువంటి భారత రాజ్యాంగాన్ని దాని ఫలం అనుభవించేటువంటి యావత్ మంది ప్రజలు కూడా ఖచ్చితంగా పార్లమెంట్లో అమిత్ షా అంబేద్కర్ గారిని అవమానించిన తీరుని తీవ్రంగా ఖండించడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఖండిస్తున్నాను కూడా. అందువల్ల మేము ఇండిపెండెంట్ లేబర్ పార్టీ ప్రజా సంఘాలుగా చెప్పేది ఏంటంటే, హోమ్ మినిస్టర్ పదవికి అమిత్ షా అనేటువంటి వాడు పనికిరాడు, తక్షణం ఆయన్ని రాజీనామా చేయించాలని కూడా ఇండిపెండెంట్ లేబర్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఆయన పార్లమెంట్లో హోమ్ మినిస్టర్ కావడానికి, పార్లమెంటు సభ్యుడిగా ఎన్నిక అవడానికి ఈ రాజ్యాంగంలో ఉండబట్టే, ఆ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు ఆ హక్కులు కల్పించబట్టే ఆయన పార్లమెంట్లో పోయి హోమ్ మినిస్టర్ పదవిని ఎలగబెడుతున్న సంగతి కూడా మనందరం యావత్ భారతదేశానికి తెలుసు. అలాంటి రాజ్యాంగంలో రచించినటువంటి అంబేద్కర్ గారిని ఎవడో ఒక దేవుడికి సృష్టించి మీరు వంద పొద్దు గూగులు మాట్లాడితే అంబేద్కర్ అంటారు, జై భీములు అంటారు, ఆ విధంగా ఎవడో దేవుడికి మొక్కితే మీకు స్వర్గలోకం వస్తుందని చెప్పడం అనేది అత్యంత దారుణమైన విషయము. ఆయన్ని ఎవడో దేవుడికి కనపడడానికి ముడిపెట్టడం అనేది ఆయన దారుణమైన విషయంగా ఇండిపెండెంట్ పార్టీగా మేము భావించాల్సి వస్తుంది. అందువల్ల ఈ సభ సభ్య సమాజం భారత రాజ్యాంగ నిర్మాతని అవమానించినందుకు ఖచ్చితంగా ఆయన రాజీనామా చేయాలని కూడా మేము కోరుతూ ఉన్నాను. ఇది ఇంతటితో చల్లారుతూ ఖచ్చితంగా మా దళిత సంఘాలు, ప్రజా సంఘాలు ఏకమయ్యి మొత్తం రాజీనామా చేసే వరకు, అమిత్ షా రాజీనామా చేసి ఇంటికి పంపించే వరకు అన్ని పక్షాలు, ప్రజాతంత్రవాదులు, వామపక్ష ప్రజాతంత్రవాదులు, అలాగే దళిత సంఘాలు, బీసీ సంఘాలు అందరూ కూడా ఏకమయ్యి మహా ఉద్యమాన్ని తయారు చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ కులం కానీ, మతం కానీ, ప్రాంతం కానీ, దేవుడు కానీ ఎలాంటి సమస్య లేకుండా అందరికి కల హక్కులు కల్పించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని ఆ విధంగా కించపరిచినట్టు మాట్లాడుతూ అనాలోచిత చర్యని కూడా నేను ఇండి ఇండిపెండెంట్ లేబర్ పార్టీగా నేను ఖచ్చితంగా ఖండిస్తాను. వెంటనే మా మేము నేను చెప్పే విషయం ఏంటంటే అమిత్ షాని తక్షణం రాజీనామా చేసి ఇంటికి వెళ్ళాలని కూడా ఐఎల్పి పార్టీ డిమాండ్ చేస్తుంది. రెండో వైపున ఆయన అంబేద్కర్ గారు పెట్టిన పార్టీ ముప్పై ఆరులో ఇండిపెండెంట్ లేబర్ పార్టీ పెట్టారు. రెండు వేల ఆరులో మళ్ళీ మేము పునరాభిమానం చేసి పనిచేస్తూ ఉన్నాం పేదల పార్టీ దళితుల కోసము. రేపు ఇరవై ఆరవ తేదీన ఎంసీ ఎంసీఏ భవన్లో ఇరవై ఆరో పద్దెనిమిదవ వార్షికోత్సవ సభ జరుపుకున్న కనుక ఖచ్చితంగా అందరూ ఏకమయ్యి మొత్తం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా ఆ సభకు వచ్చి అంబేద్కర్ ఉన్నటువంటి మన గౌరవాన్ని చాటాలని కూడా ఈ దేశంలో రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల్ని కాపాడుకోవడం కోసం అందరూ కలిసి రావాలని కూడా ఉద్యమించాల్సిన అవసరం ఉంది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మన మిత్రుడు.
మూడు బొమ్మల సెంటర్లో మన భారత రాజ్యాంగం రచించిన అంబేద్కర్ గారిని నిన్న పార్లమెంట్లో అవమానపరిచిన హోంమంత్రి అమిత్ షాని వెంటనే తన పదవికి రాజీనామా చేసి పక్క తప్పుకోవాలని డిమాండ్ చేస్తూ, పదవికి రాజీనామా చేయని పక్షంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కలుగు చేసుకుని అతన్ని డిస్మిస్ చేయాలని డిమాండ్ చేస్తూ, అలాగే మా కులదేవుడైనటువంటి అంబేద్కర్ గారిని అవమానించారు, దాన్ని వెంటనే హోంమంత్రి పదవికి రాజీనామా చేసి పక్క తప్పుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అలాగే.